Recording in progress.
ఎవరికైనా డౌట్స్ చెప్పాలి, అడగాలి అనుకున్నా షేర్ చేసుకోవచ్చు. అన్మ్యూట్ చేసే ఆప్షన్ ఉందండి. నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళే ముందు మంజునాథ్ గారు, మీరు నేను నైట్ షేర్ చేసింది చేయగలిగితే మళ్ళీ ఒకసారి చెప్పండి సార్.
Morning Guruji.
Money morning అండి.
గురుజీ, నిన్న నాకు చాలా ఆనందంగా గడిపాను గురుజీ. నిన్న పూర్తి రోజంతా. ఎలా అంటే నేను యూజువల్గా అంటే నా ఆఫీస్ పైన నా వర్క్ పైన ఉంటాను.
సో
అలాంటి సమయంలో 6 months back ఒక అమ్మాయికి నేను ఒక పని చేసి ఇచ్చాను నా ప్రొఫెషన్ ద్వారా. కొంచెం అడ్వాన్స్ ఇచ్చేసి ఆ అమ్మాయి వెళ్ళింది, ఆ పని అయింది. కానీ నేను తర్వాత అమ్మాయికి ఫోన్ చేస్తూ ఉన్నాను, మెసేజ్ పెడతా ఉన్నాను, రెస్పాన్స్ వేయలేదు. తర్వాత ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. 6 months అయిపోయింది. తర్వాత ఒక రోజు స్టేటస్ చూస్తూ ఉంటే ఆ అమ్మాయి ఫారిన్కి వెళ్ళేదానికి ఎయిర్పోర్ట్లో లగేజ్ ఎత్తుకొని ట్రైల్ ఎత్తుకొని పోతా ఉండేది. ఫోటో వేసేసి I'm going foreign, tata bye bye India అని స్టేటస్ పెట్టారు.
స్టేటస్ చూసారు.
ఓ ఇంకా అమ్మాయి రాదు, నాకు ఇంకా డబ్బు వచ్చేది కష్టం, వచ్చేది స్టాప్ అయిపోతుంది, వచ్చేది లేదు అనుకొని నేను ఫీల్ అయిపోయి అక్కడికే స్టాప్ అయిపోయాను గురుగారు. దాన్ని మర్చిపోయాను నేను చెప్పాలంటే. ఇంక రాదులే, ఫారిన్కి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి, ఫారిన్లో సెటిల్ అయింది అనుకుని. సడన్గా ఏమైంది, నిన్న నేను అనుకోలేదు ఆయమ్మ ఫోన్ చేస్తుంది, ఆ తర్వాత నాకు ఫోను రిసీవ్ అవుతుందని. ఆ అమ్మాయి ఫోన్ పెట్టింది నాకు. ఫోన్ పెట్టేసి, సార్ నేను ఈ వీక్లో వస్తాను, మీ డబ్బు ఇస్తా ఉన్నాను, ఏమి తెలుసుకో సార్, నేను నెక్స్ట్ వీక్ ఈ వీక్ లోపల వస్తాను సార్ అని చెప్పింది. తర్వాత సరేమా వచ్చి కలువు, నీ పని అయింది కదా అని చెప్పాను. పని అయింది సార్, నాకు చాలా ఖుషి అయింది, నేను వస్తానని చెప్పింది. సరే వస్తుందిలే ఇంకొక వీక్ తర్వాత అనుకో నేను ఉండాను. ఇంకొక హాఫ్ అన్ అవర్ వదిలేసి ఆ అమ్మాయి మళ్ళీ ఫోన్ చేసింది గురుగారు.
ఆహా.
ఫోన్ చేసేసి, సార్ నేను ఇప్పుడు 1 hour లోపల వస్తాను సార్ మీ ఆఫీస్కి, లొకేషన్ పంపించండి అని చెప్పింది.
తర్వాత నేను లొకేషన్ పెట్టాను. ఆ అమ్మాయి వచ్చింది. జతలో ఎవరినో పిలుచుకొచ్చింది. ఆమె వీళ్ళెవరు అని అడిగాను. సార్ మా హస్బెండ్ రీసెంట్గా పెళ్ళయింది నాకు అని చెప్పింది సార్. అదొక ఖుషి ఇన్ఫర్మేషను. మా ఆఫీస్కి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి చాలా ఏళ్ళ నుంచి అంటే పెళ్లి ప్రాసెస్లో ఉన్నది. వచ్చిన తర్వాత మీ పని అయిన తర్వాత నాకు పెళ్లి కూడా అయింది సార్, పని దొరికింది అని చెప్పింది సార్. తర్వాత నాకు బ్యాలెన్స్ ఇచ్చేయమంటూ ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేసేసి మళ్ళీ ఇంకొక పని అప్పగిచ్చి వాళ్ళిద్దరు వెళ్ళారు సార్, వాళ్ళ హస్బెండ్ తరపుగా.
సూపర్ అండి, సూపర్ సూపర్ అండి.
ఇలా అయింది గురుగారు. నేను అనుకోకుండానే నా లైఫ్లో ఇమీడియట్గా నా బ్యాలెన్స్ వచ్చేసా. తర్వాత ఆ అమ్మాయికి పని అయింది, వాళ్ళ హస్బెండ్కి ఇంకొక పని అప్పగించి వెళ్ళారు.
సూపర్.
దాంట్లో సడన్గా నాకు అనుకోకుండా వచ్చిండే 40,000లో నేను 10% తీసేసి ఆ 10%లో ఒక అదే 2% 2% డివైడ్ చేసి గురుగారికి నేను నిన్న 2% పంపించాను గురుగారు. Thank you very much గురుగారు.
Thank you, super అండి, thank you. నిజంగా చూడండి, ఎక్కడో Stucked అయిపోయిన అమౌంట్ ఆవిడ తిరిగి వచ్చి ఇవ్వడం, దానితో పాటు ఎక్స్ట్రాగా అమౌంట్ వేరే వర్క్ కూడా ఇవ్వడం అనేవి ఏంటంటే మర్చిపోయి ఉంటారు ఈయన, ఇంకా డబ్బులు రావలే, టాటా బై బై చెప్పేసింది అమ్మాయి వాట్సాప్ స్టేటస్ లో, ఇంకెక్కడ వస్తారని మర్చిపోయి ఉంటారు అంతే. ఇవన్నీ ఏంటంటే ఇంకా ఈ షో నుంచి మనకు జరిగిన మిరాకిల్ గానే చెప్పుకోవాలి. ఆయన ఆల్రెడీ సబ్జెక్ట్ లో ఉన్నారు కాబట్టి Universe మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అలాగే ఫాలో అవ్వాల్సిన విశ్వనియమం అవి కూడా ఫాలో అయినందుకు thank you అండి. Thank you universe. Super, excellent.